ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి విశిష్టత ఏమిటి? ముక్కోటి ఏకాదశి మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశినే సర్వ ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అని అంటారు. పుణ్యతిథి కావడం వల్ల దీన్ని మోక్ష ఏకాదశిగా పిలుస్తారు. ఇది సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించడానికి ముందు వచ్చే ఏకాదశి. చింతామణి వలె సమస్త కోరికలు తీర్చే, పాపాలను హరించి మోక్షాన్ని సాధించే మోక్షాన్ని సాధించే రోజు కావడంతో దీన్ని మోక్ష ఏకాదశి అని కూడా అంటారు. మహావిష్ణువు గరుడ వాహనం వాహనారూఢుడై మూడు కోట్ల మంది ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తారు. కనుక దీనికి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చినట్టు అష్టాదశ పురాణాలు పేర్కొంటున్నాయి. ఆ రోజు ఏం చేయాలి? వైకుంఠ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ బ్రహ్మముహూర్తంలో లేచి స్నానాదులు పూర్తి చేసుకోవాలి. భక్తి శ్రద్ధలతో వైష్ణవ ఆలయాలు దర్శించాలి. ముఖ్యంగా మహావిష్ణువును ఉత్తర ద్వారం ద్వారా దర్శనము దర్శించుకుంటే ఆయన అనుగ్రహంతో పాటు శుభాలు కలుగుతాయి. ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల సమస్త పాపాలు తొలగి భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు ఉపవాసం ఉండి ఎవరైతే మహావిష్ణువును ఆరాధిస్తారో, ఉత్తర ద్వార దర్శనం చేసుకొని విష్ణువు సహస్రనామ పారాయణం చేస్తారో వారికి దైవానుగ్రహం కలిగి మోక్షానికి మార్గం ఏర్పడుతుంది. మార్గశిర శుక్లపక్ష ఏకాదశి రోజున ఉపవాసం ఆరా ఆరంభించి ఆచరించి దామోదర సహిత తులసి మాతను కల్పోక్త ప్రకారంగా పూజించాలి. ఏకాదశి అంతరార్థం ఏమిటంటే, ఏకాదశి అనగా పదకొండు.
ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనసు కలిపి మొత్తం పదకొండు అని వీటిపై నియంత్రణ కలిగి ఉండి ప్రతిదీక్ష కొనసాగించడమే ఏకాదశి అంతరార్థం. ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకుండా ఉండటం కాదు. ఉప ప్లస్ అవాసము అంటే ఎల్లవేళలా భగవంతుడిని తలుచుకుంటూ దగ్గరగా ఉండటమే ఉపవాసం. ఏకాదశి వ్రతం నిష్టగా ఆచరించే వారికి జ్ఞానం కలుగుతుంది, భగవతత్వం బోధపడుతుంది. ప్రతి నెలలో ఏకాదశి రెండుసార్లు వస్తుంది. ఏకాదశి సంవత్సరంలో ఇరవై నాలుగు లేదా ఇరవై ఆరు చొప్పున వస్తాయి. ఏటా వచ్చే వీటిలో ముక్కోటి ఏకాదశి జ్ఞానప్రదమైనది, మోక్ష ప్రధానమైనది, అత్యంత పవిత్రమైనది. ముక్కోటి ఏకాదశి రోజున సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించినట్లయితే ఏ విశేషమైన ఫలితం ఉంటుంది. ఏకాదశి తిథి యమప్రీతి, ద్వా ద్వాదశి తిథి విష్ణుప్రీతి అని శాస్త్రం. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు వారములలో భానువారం అనగా ఆదివారం తిథులలో ఏకాదశి తిథి నేనే అని చెప్పాడు. దశమి నాడు ఏకభుక్తం, ఏకాదశి నాడు ఉపవాస జాగరణలు, ద్వాదశి నాడు అన్న అన్న సమారాధనము మరియు ఏక భుక్తము. ఈ విషయంతో ఏకాదశి వ్రతం చేస్తారని, ఇలా ఏకాదశి వ్రతం ఆచరించిన వాళ్లకు విష్ణు విష్ణువు అనుగ్రహం కలిగి జ్ఞానం పొంది మోక్షం వైపు మా మార్గం ఏర్పడుతుందని పురాణాలు పేర్కొంటున్నాయి.
ముక్కోటి ఏకాదశి అనగా సత్యయుగంలో ముర అనే రాక్షసుడు ఉండేవాడు. బ్రహ్మదేవుడి ద్వారా వరం పొంది అనేక శక్తులు పొందుతాడు. ప్రజలను, విష్ణు భక్తులను, దేవతలను హింసించడం మొదలుపెట్టగా అతడి బాధలు తట్టుకోలేక దేవతలు, ఋషులు కలిసి శ్రీ మహావిష్ణువును ప్రార్థించగా మహావిష్ణువు మురతో యుద్ధం చేస్తారు. ఈ యుద్ధం వెయ్యి సంవత్సరములు జరిగింది. ఈ యుద్ధంలో మహావిష్ణువు అలసిపోయి మహావిష్ణువు అలసిపోవడంతో జరిగింది. అలసట తీర్చుకునేందుకు విష్ణుమూర్తి గుహలో విశ్రాంతి తీసుకోవడం జరుగుతుంది. విష్ణుమూర్తి విశ్రమించిన సమయంలో, నిద్రించిన సమయంలో ఆయన్ను సంహరించడానికి ముర రాక్షసుడు ప్రయత్నించగా విష్ణుమూర్తి శరీరం నుంచి ఒక మహా తేజస్సుతో కూడి కూడి ఉన్న యోగమాయ అనే కన్య ఉద్భవించి ఆ రాక్షసుడిని సంహరించింది. ఆ కన్య పక్షంలో పదకొండవ రోజు ఉద్భవించింది కనుక ఆ కన్యను ఏకాదశి అని నామకరణం చేశారు. నామకరణం చేసి మహావిష్ణువు వరమిచ్చెను. తనకు ఇష్టమైన తిథి ఏకాదశి అని, ఎవరైతే ఆ రోజు ఉపవాస దీక్ష చేస్తారో వారు సర్వవిధ పాపముల నుంచి విముక్తి పొందుతారని మహావిష్ణువు అభయం చెప్పాడు. మానవుడు ఏకాదశి రోజున ఉపవాసం ఉండి పాప విముక్తులవుతున్నారని పురాణాలు పేర్కొంటున్నాయి. ఇలా కొంతకాలానికి ప్రజలు పాపాలు చేసి ఏకాదశి రోజు ఉపవాసం ఉండి వాటిని తొలగించుకోవడం చూసిన పాపపురుషుడు బాధపడి మహావిష్ణువును ఆశ్రయించాడు. అప్పుడు మహావిష్ణువు అతడికి, నీవు ఎక్కడ ఉండాలో చెబుతాను. ఏకాదశి రాత్రి చంద్రోదయ సమయమున మూడు గ్రహాల కలయిక జరుగును. ఆ రోజు రాత్రి ఎవరైతే ఆహారాన్ని తీసుకుంటారో వారినే నువ్వు ఆశ్రయించు. ఎవరైతే ఆత్మోన్నతికి ప్రాధాన్యత ఇస్తారో వారు ఎలాంటి ధాన్యాలు భుజించరా భుజించరాదు.
ఏకాదశి రోజున అన్నం, పప్పు, ధాన్యాలు భుజించిన వారికి పాప పరిహారం ఉండదని మహావిష్ణువు తెలిసినట్టు ఏకాదశి వ్రత మహత్యం పేర్కొంటుంది. బియ్యములో ముర అనే రాక్షసుడు ఉంటాడు కాబట్టి ఆ రోజు అన్నం, వరి అన్నం వండుకోకూడదు, అన్నం తినరాదు. ఏకాదశి రోజున అన్నం, పుష్పధాన్యాలు తీసుకోకుండా పాలు, పండ్లు చంద్రోదయానికి పూర్వమే తీసుకొని హరినామ స్మరణతో గడిపిన వారికి మహావిష్ణువు అనుగ్రహం కలిగి ఏకాదశి పుణ్యాలు లభిస్తాయని లభిస్తుందని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఓం నమో నారాయణాయ.